అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu channel కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ కుటుంబంలో మీ పెద్దల అనారోగ్యం వల్ల వారికి ప్రాణగండం ఉంది కాబట్టి వారికి మంచి ఆహారాన్ని అందించండి. దేవుణ్ణి ప్రార్థించండి. మీరు చేసిన పుణ్య కార్యాల వల్ల మీకు ఏ విధమైనటువంటి హాని అనేది దరిచేరదు. మీకు శుభం కలుగుతుంది. మీకు కష్టకాలంలో పనికొచ్చినట్టు వారిని మీరు గుర్తుపెట్టుకుంటారు. వారికి మీరు సహాయం అందిస్తారు. మీది చాలా పెద్ద మనసు. గులాబీ రంగు దుస్తులను దానం చేసి అంగారక స్తోత్రాలు పఠించడం ద్వారా మహిళలకు ఉన్నటువంటి అన్ని సమస్యలు తొలగించబడతాయి. ఈరోజు స్థితులు మీకు ఊహించిన విధముగా ఉంటాయి. ప్రయాణాలు చేయకపోతేనే మంచిది. ఈరోజు కార్యక్రమాలు మీరు ఎంత కష్టించినా ముందుకు సాగవు. నిర్ణయాల్లో మార్పులు ఉండవచ్చు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారస్తులు, వాణిజ్యవేత్తలకు ఉత్సాహం తగ్గుతుంది. ఉద్యోగులకు కొన్ని చికాకులు ఎదుర్కొంటారు. పారిశ్రామికవేత్తలు, చిత్ర పరిశ్రమ వారి ప్రయత్నాలు మందగిస్తాయి. విద్యార్థులు కొన్ని అవకాశాలు దక్కించుకోవడానికి గట్టి ప్రయత్నాలు చేయాలి. మరి ఈరోజు మహిళలు కీలక విషయాలు అయితే తెలుసుకోగలుగుతారు. లేత ఎరుపు రంగు దుస్తులను దానం చేసి శివ స్తోత్రాలను పఠించటం ద్వారా మీకు మేలు కలుగుతుంది. మీకున్నటువంటి అన్ని దోషాలు కూడా మరి పరిహారం అవుతాయి. ఈరోజు మీరు కొన్ని విషయాలలో, ముఖ్యమైనటువంటి విషయాలలో చాలా మంచి జరుగుతుంది. అనుకున్నటువంటి ఫలితాలు మీకు దక్కుతాయి. చాలా లాభాలు అనేవి మీకు చేకూరుతాయి. మరి ఈరోజు మరి శుభవార్తలు అందుకుంటాయి. ఈరోజు మహిళల కీలక విషయాలు తెలుసుకోవడం జరుగుతుంది. ఆసక్తి పెరుగుతుంది. వ్యతిరేక పరిస్థితులు అనుకూలంగా మార్చుకోగలుగుతారు. బంధువులు, సన్నిహితులతో సత్సంబంధాలు నెలకొంటాయి. ఆలయాల సందర్శనతో బిజీగా గడుపుతారు. వేడుకలపై కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. రాబడి పెరిగిపోతుంది. కాంట్రాక్టులు ఆశించిన అవకాశాలు సాధిస్తారు. రాజకీయవేత్తలు, చిత్ర పరిశ్రమ వారికి అయితే మరి చాలా మేలు కలుగుతుంది. విద్యార్థులకు శుభవర్తమానాలు ఉన్నాయి. మహిళల కుటుంబ సభ్యులతో సఖ్యత ఉంటుంది. ఆకుపచ్చ రంగు దుస్తులను దానం చేసి శ్రీరామ స్తోత్రాలు పఠించడం ద్వారా మంచి మేలు అనేది కలుగుతుంది. ఆశించిన డబ్బులు మీకు చేతికి అందుతాయి. అనుకున్న లాభాలు దక్కించుకోగలుగుతారు. మరి ఈరోజు కొన్ని విషయాలు మెలకు అవసరమవుతుంది. ఆర్థిక పరిస్థితి ఊహించని రీతిలో మెరుగవుతుంది. స్నేహితుల ద్వారా సహాయ సహకారాలు అందుకుంటారు. లక్కీ సంఖ్య 49, లక్కీ కలర్ ఆకాశ నీలం. పరిహారాల్లో వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం శుభప్రదం.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.